హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో పట్టు లుక్ ఉండే కలెక్షన్ చూపిస్తున్నానండి. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit ఆ స్టోర్. మన అడ్రస్ తెలిసిందే కదా, మీరు Habsiguda వస్తారు కదా, Street No 8 నుంచి కాస్త లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వెరైటీ అయితే Semi కుప్పడం స్టైల్, అంటే కుప్పడం లాగానే కనబడుతుంది కానీ మనకి అంటే ఇప్పుడు Semi అనమాట, బడ్జెట్లో వచ్చేస్తుంది. మీరు చెప్పే వరకు బయట వాళ్ళకైతే అర్థం కాదు ఇది Semi అనేసి. కలర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్కి డార్క్ బ్రింజాల్ వైలెట్ డార్క్ షేడ్లో వచ్చేసింది అనమాట. పైన కాంట్రాస్ట్ బార్డర్ రోజ్ గోల్డ్ కలర్తో వచ్చింది వీవింగ్ అనేది, కాపర్ జరీ వీవింగ్ లాగా. బాడీ పార్ట్లో కూడా బాక్సెస్, ఒకటి రోజ్ గోల్డ్లో ఒకటి సిల్వర్లో, చిన్న చిన్న స్క్వేర్స్ శారీ అంతా రన్ అవుతున్నాయి. కింద బార్డర్ కూడా చూస్తున్నారు కదా, 5 to 6 inches border. ఒకటి వచ్చేసి ఫ్లోరల్ బార్డర్, కిందేమో మనకి ఇలా కడ్డీలాగా ఇచ్చి వాటిపైన లీవ్స్ వచ్చాయన్నమాట. సో కింద బార్డర్ కూడా చాలా పెద్దగా హైలైట్ అవుతుంది. పళ్ళు అయితే కాంట్రాస్ట్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉందండి. పళ్ళులో మనకి కాపర్ కనబడుతుంది, సిల్వర్ కనబడుతుంది, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి బ్యూటిఫుల్ బార్డర్ వచ్చిందనమాట బ్లౌజ్లో కూడా. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 2496, 2496 రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. శారీ కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుందన్నమాట. బార్డర్స్ ఏవైతే వచ్చాయో బ్లౌజ్ పళ్ళు కూడా అదే కాంట్రాస్ట్ కలర్తో ఉంటుంది. 2496 రూపీస్ పడుతుంది. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ కలర్కి ఈ వైలెట్ షేడ్ ఎంత బాగుందో కలర్ అయితే, పర్పుల్ కలర్ అనమాట, గ్రీన్ అండ్ పర్పుల్. 2496లో మంచి శారీ. ఇది వచ్చేసి బ్లూకి ఇలా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్, 2496. కట్టుకోవడానికి కూడా చాలా ఈజీ అండి, డే అంతా క్యారీ చేయగలుగుతారు. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, దానికి కూడా ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్. శారీస్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి, ఎవరైనా కట్టుకోవచ్చు. అదే బ్లౌజ్ కొంచెం వర్క్ చేయించుకున్నారనుకోండి ఇంకా రియల్ పట్టువే అనుకుంటారు, ఎవరికి ఏమీ అనిపించదు. మనం తక్కువ బడ్జెటా ఎక్కువ బడ్జెటా అని కూడా అర్థం కాదు. కలర్ చూడండి, ఇది వచ్చేసి ఎంత బాగుందో, మస్టర్డ్ ఎల్లో షేడ్ అన్నమాట. కలర్స్ అయితే అద్దరిపోయాయి. ఇందాక మస్టర్డ్ ఎల్లో చూసారు కదా, ఇది మ్యాంగో ఎల్లో, దీనికి ఇలా పింక్ లాగా వచ్చిందనమాట కాంట్రాస్ట్. 2496 రూపీస్ పడుతుంది. Same sari, just light difference. So మీరు చూసుకోండి మీకు ఏ కలర్ కావాలో. కొంచెం సటిల్ కలర్స్ పేస్టల్స్లో ఇష్టపడే వాళ్ళు ఈ కలర్ ట్రై చేయొచ్చు. ఈ కలర్ కూడా చూడండి, ఆనియన్ పింక్, దానికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. కలర్స్ అన్నీ బాగున్నాయి. Semi కుప్పడం స్టైల్, మీకు ఏది నచ్చుతుందో చూసి తీసుకోండి. 2496 రూపీస్ పడుతుంది. సో ఇందాక Semi కుప్పడం స్టైల్ చూపించాను కదండి, ఇది కూడా Semi ప్యాటర్నే, కొంచెం ఇది ఇక్కత్ స్టైల్తో వచ్చేసింది. కలర్ చూస్తున్నారు కదా, లైట్ పీచెష్ ఆరెంజ్, పైన కాంట్రాస్ట్ గ్రీన్తో గోల్డెన్ జరీ బార్డర్ వచ్చింది. బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇక్కత్లో తెలిసిందే కదా, కలర్ఫుల్గా ఉంటుంది శారీ అంతా. ఇక్కడ కూడా అంతే కలర్ఫుల్గా వచ్చిందండి శారీలో, సెల్ఫ్ వీవింగ్ లాగా చాలా నీట్గా ఉంది. కింద సేమ్ పైన వచ్చినటువంటిదే కాంట్రాస్ట్ గ్రీన్ పైన గోల్డెన్ జరీ బార్డర్ ఇచ్చారు. ఫస్ట్ పళ్ళు అయితే చూద్దాం. కలర్ఫుల్ ఇక్కత్ పళ్ళు ఉంటుంది. టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి ఈ శారీలో. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్, పెద్ద బార్డర్, అంటే ఇక్కత్ బార్డర్ ఉంది అండ్ అలాగే గోల్డెన్ జరీ బార్డర్ ఉంది. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఈ శారీలో బెస్ట్ పార్ట్ టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చారు. అండ్ శారీ ప్రైస్ 3276, 3276 రూపాయలు పడుతుంది. జనరల్గా 20,000 ఆ రేంజ్లో వస్తాయండి. మనకి అదే టచ్, అదే ఫ్యాబ్రిక్ స్టైల్తో వచ్చేసింది. దగ్గర దగ్గరగా ఉంటుందన్నమాట. 3276 రూపీస్. శారీ కలర్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ ఒక్కొక్క కలర్ చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి. ఇక్కత్ స్టైల్ వీవింగ్ అంతా కూడా ఇవి. నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా చూడండి. ఇవి పెద్ద పెద్ద బార్డర్స్తో చాలా బాగా వచ్చిందనమాట. మనకి బ్లౌజ్ పళ్ళు ఇలా కంప్లీట్ ఇక్కత్ స్టైల్తో వచ్చేస్తుంది. ఈ శారీస్ ఏంటంటే మీకు ఎంత చూపించినా అర్థం కాదు, మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే బెటర్ అండి. అప్పుడే మీకు ఈ క్వాలిటీ అర్థమవుతుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, వెరీ సాఫ్ట్. ముడత పడుతుందా అలాంటి భయం కూడా ఉండదు. చాలా కంఫర్టబుల్గా క్యారీ చేయగలుగుతారు. ఇది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది అసలు. పళ్ళు కానీ ఆ బార్డర్స్, బాడీ పార్ట్ మంచి ఇక్కత్ ప్యాటర్న్ చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో సటిల్గా లైట్ కలర్ కావాలి అనుకుంటే ఇలా హాఫ్ వైట్కి వెళ్ళిపోవచ్చు. అంతా కూడా ఇకత్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. 3276 రూపీస్ పడుతుంది. బ్రైట్ కలర్స్ కావాలి అనుకుంటే అలా బ్రైట్ షేడ్స్లో కూడా ఉన్నాయి. సో లైట్ బ్రైట్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి ఈ ప్యాటర్న్లో. మీకు ఏది కావాలో చూసుకోండి. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ మైసూర్ సిల్క్లో చూపిస్తున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో. హాఫ్ వైట్ కలర్కి ఇలా బ్రింజాల్ పైన వైపున కింద వైపున contrast brinjal colour borders and అటు ఇటు ఇలా మ్యాంగో బార్డర్ అనమాట. బాడీ పార్ట్ అంతా మైసూర్ సిల్క్ అండి. వాటిపైన కలర్ఫుల్గా ప్రింట్స్ వచ్చేసాయి. మంచి మంచిగా పీకాక్స్, ఫ్లవర్స్, పెద్ద ప్రింట్స్, చాలా చక్కగా ఉంది కలర్. పళ్ళు చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ పళ్ళు, వాటిపైన గోల్డెన్ జరీ లైన్స్ ఉన్నాయి. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో ఉంటుంది. శారీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది అసలు. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇందులో ప్లెంటీ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి మనకి 7826 రూపీస్ పడుతుంది. 7826 అంటే ప్యూర్ అన్నమాట ఇదంతా కూడా. మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా చూడండి. హాఫ్ వైట్కి ఇలా ఆరెంజ్ కలర్ కాంబినేషన్. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇది వైట్లా ఉందండి, పర్ల్ వైట్ లాగా, ఇది హాఫ్ వైట్ లాగా ఉందన్నమాట. నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు ఎలా నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం ట్రెడిషనల్ కలర్ కావాలి అనుకుంటే ఇలా ఎల్లో అండ్ గ్రీన్ కలర్కి వెళ్ళిపోవచ్చు. పెద్ద పెద్ద బార్డర్స్తో చాలా నీట్గా కనబడుతుంది. మన నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, ఎల్లో అండ్ రెడ్ కలర్. ఇవంతా ప్యూర్లో చూపించాను. మైసూర్ సిల్క్ అనేది చాలా బాగుంటుంది. శారీ కట్టుకుంటేనే వీటి లుక్ అనేది తెలుస్తుంది. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store, so that మీరు క్వాలిటీ టెస్ట్ చేసి చూసి తీసుకోవచ్చు. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.